హాయ్ అండి, welcome to our channel. ఈరోజుటి మన వ్లాగ్ వచ్చేసి మేనత్తల గాజుల సెలబ్రేషన్స్. అంటే మేనత్తలు వాళ్ళ మేనకోడళ్ళకి గాజులు వేస్తారు, మేనకోడళ్ళు వాళ్ళ మేనత్తలకి చీర పెడతారు. సో ఇక్కడ మేనత్తలు లేని వాళ్ళకి వాళ్ళ మేనమామ భార్యలు ఈ సెలబ్రేషన్ చేస్తారు. ఇక్కడ నాకు మా మేనమామ భార్యలు వచ్చారు. సో మా అత్తమ్మ వాళ్ళు గాజులతో పాటు నాకు కావాల్సిన రిమైనింగ్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. అంటే nail paint, perfume, sticker packet, కొన్ని ఇయర్ టాప్స్ తీసుకొచ్చారు. మా పెద్దత్తయ్య ఫస్ట్ గాజులు వేస్తుంది. చూడండి, గాజులు వేసుకున్న తర్వాత ఎంత చక్కగా కనిపిస్తాయో కదా చేతులు. ఇక్కడ మా చిన్నత్తయ్య కూడా వేశారు. తర్వాత వీళ్ళు తీసుకొచ్చిన ఇయర్ టాప్స్ని సరదాగా పెడుతున్నారు. ఏమీ లేదండి, మన బిజీ స్కెడ్యూల్లో ప్రతిసారి పండగలకి పార్టీలకి కలవడం తప్ప నార్మల్గా కలవం కదా. ఇలాంటి సిచ్యువేషన్స్లో మన ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే చాలా బూస్టప్ వస్తుందండి. అలా ఈరోజు చాలా సరదాగా గడిచిపోయింది. మీరు కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకున్నారా? ఒకవేళ చేసుకున్నట్టయితే let me know in comment section. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.